ఇప్పుడే ఏపీలో మనం చూసుకుంటే ఘోర ప్రమాదం సంభవించింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తిరుమల శ్రీవారి పాదాలకు వెళ్లే ఘాట్ రోడ్ మార్గంలో వ్యాన్ అదుపు తప్పి బోల్తా పడింది. నలుగురు భక్తులకు గాయాలైన ఘటన మనకు చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటక రాష్ట్రం హుబ్లీకి చెందిన యమునప్ప పప్పు దంపతుల ఆధ్వర్యంలో దాదాపు 20 మంది కుటుంబ సభ్యులు వారి అక్కడ శ్రీవారి దర్శనార్థం తిరుమలకు చేరుకొని వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తిరుమలలోని స్థానిక ఆలయాల సందర్శన కోసం వ్యాన్ అయితే అద్దెకు తీసుకున్నారు. వీరు శ్రీవారి పాదాలు దర్శించుకుని ఘాట్ రోడ్లో తిరుగు ప్రయాణం సమయంలో టైర్ ఒకదానిలో అంటే గాలి తగ్గిపోవటం, మరోవైపు బ్రేక్ ఫెయిల్ కావడంతో వాహనం అదుపు తప్పి బోల్తా పడింది. వ్యాన్లో ప్రయాణిస్తున్న సుధా తలకు తీవ్ర గాయం కాగా మరో ముగ్గురు మహిళలు గాయాలయ్యాయి. టీటీడీ భద్రతా సిబ్బంది అక్కడకు చేరుకుని క్షతగాత్రులను తిరుమల అశ్విని ఆసుపత్రికి తరలించారు. తిరుమల ట్రాఫిక్ పోలీసులు కేసు దర్యాప్తు చేపట్టారు. వ్యాన్ సరైన కండిషన్లో లేకపోవడంతోనే ప్రమాదం జరిగింది భక్తులు ఆరోపించారు. సో ఏది ఏమైనా మొత్తం మీద తిరుమలలో ఘోర ప్రమాదం సంభవించింది. కొన్ని నలుగురు పరిస్థితి విషమంగా ఉందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.